Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 65. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. అందరూ ఆయన హెల్త్ ఎలా ఉందని మళ్ళీ కామెంట్స్ పెడుతున్నారు కదా. ఆయన హెల్త్ అయితే ఇప్పటి వరకు అయితే బాగుంది, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. బట్ హ్యాండ్ మూమెంట్ అయితే అలాగే ఉంది. నేను చెప్పిన మాట అయితే వినడం లేదు. ఆయన ఇష్టం వచ్చింది ఆయన చేస్తున్నారు. చూద్దాం. ఇంకా ఎలా అంటే మైండ్ అనేది అస్సలు బాగోట్లేదు. వీడియోస్ మీద మైండ్కి వెళ్ళడం లేదు, ఏ పని చేయబుద్ధి కావట్లేదు. ఆలోచన రేపేంటి అనేది నాకు ముందు జాగ్రత్త ఎక్కువ ఉంటుంది. రేపేంటి, రేపు ఎలా జరగబోతుంది అని ఇప్పుడే థింక్ చేస్తాను. అదే నాలో మైనస్ అది ప్లస్ అర్థం కాదు కానీ, బట్ ఆ థింకింగ్ అనేది మంచిదో కాదో నాకు తెలీదు. కానీ రేపేంటి, పరిస్థితి ఏంటి, పిల్లలేంటి, ఇదే ఆలోచన వస్తుంది. ఏం చేయాలో కూడా అర్థం కావట్లా. వీడియోస్ మీదకి మైండ్ వెళ్ళడం లేదు, తెలియట్లేదు ఏంటో. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య కోసం అంత ఆతృత పడుతూ విక్రాంత్ ఆమె వద్దకు వచ్చాడు. ఆమెపై ఉన్న ఇష్టాన్ని ఎప్పుడూ మాటలతో చెప్పలేదు, కానీ అతడి చేతులు చెప్పకనే చెప్తున్నాయి ఇదే ఇదే ప్రేమని. ఆమె కూడా తన మనసులో అతడిపై ఎంత ప్రేమ ఉందో చెప్పకనే చెప్తుంది. కానీ అప్పుడప్పుడు అనన్యని మాటలతో చేతులతో సదానందం ఫ్యామిలీ బాధ పెడుతున్నారు. వాళ్ళు చేసే పనుల వల్ల ఇరువురు మరి కాస్త దగ్గరవుతున్నారు. కారులో ఉన్న అనన్య విక్రాంత్ చేసిన పనికి నోట మాట రానట్టు కూర్చుంది. అతడు కూడా ఏమాత్రం బయటపడకుండా కారు ఇంటి ముందు ఆపాడు. ఆమె వంక చూసి దిగు అన్నాడు. అనన్య ఏదో మంత్రం వేసినట్టు మౌనంగా దిగింది. అతన్ని ఎందుకు ఇలా చేశావని అడిగే ప్రయత్నం చేస్తుందేమో అని విక్రాంత్ కారు వెనక్కి తిప్పి అదే స్పీడ్లో వెళ్ళిపోయాడు. అనన్య ఏమీ మాట్లాడే ప్రయత్నం చేయలేదు. అలాగే ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆమెను ఆ ఇంట్లో ఎవరూ గమనించలేదు. తడిచి ఉన్న అనన్య అలాగే గదిలోకి వెళ్లి డోర్ లాక్ చేసుకుంది. కమల్ మల్హోత్రా మాలిని సదానందంని వెంట పెట్టుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. తెలివిగా మాలిని సదానందం బయట ఉన్నారు. అతన్ని అతని మేనేజర్ని మాత్రమే లోపలికి వెళ్ళమని పంపించారు. అంటే ఇక్కడ ఈ సీన్లో వాళ్ళు ఎంట్రీ ఇవ్వలేదు.
కమల్ కోపంగా అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ని పట్టుకొని, నా కొడుకు కనిపించడం లేదు. 2 రోజుల క్రితం ఆ విక్రాంత్ నీల్ మల్హోత్రాతో గొడవ పడ్డాడు. ఆ తర్వాత నువ్వే వాణ్ణి అరెస్ట్ చేశావని తెలిసింది. కానీ ఎటువంటి ప్రూఫ్ లేదు. అందుకే నిన్ను నేను ఏమీ అనలేకపోతున్నా. కానీ నీల్ మల్హోత్రాని ఆ విక్రాంత్ కిడ్నాప్ చేశాడనడానికి నా వద్ద ఆధారం ఉంది. వెంటనే అనన్య ఇంటికి వెతకండి, అందులో మా అబ్బాయి ఉంటాడు. ఆలస్యం చేస్తే వాడి ప్రాణాలే పోవచ్చు. నేను ఆ విక్రాంత్ మీద కంప్లైంట్ ఇస్తున్నా. గతంలో అనన్యని ఇబ్బంది పెడుతున్నాడని నీల్ మీద కేసు వేస్తే అరెస్ట్ వద్దు, ఆ నీల్తో క్షమాపణ లెటర్ రాసి ఇప్పించాను. అయినా మెంటల్ ఫెలో కంట్రోల్ అవ్వలేదు. వెతుక్కుంటూ లండన్ వచ్చి మరీ నీల్ మీద అటాక్ చేశాడు. సాక్ష్యం లేకుండా నీల్ని కొట్టి బురదలో పడేసిపోయాడు. ఏదో కోలుకున్నాడు. ఇండియా వెళ్తానంటే సరే అని పంపించాను. ఇక్కడికొచ్చిన కొద్ది రోజులకే వాణ్ణి మళ్లీ మాయం చేశారు. ఈసారి వాణ్ణి చంపేసే అవకాశం ఉంది. వెంటనే నేను చెప్పిన ఇంటిని సెర్చ్ చేయండి అని ఆవేశంగా అరుస్తుంటే ఆ ఇన్స్పెక్టర్ భయపడిపోతూ, అయ్యో సార్, కమల్ సార్, మీ మాట కాదు అంటానా, అలాగే సెర్చ్ చేస్తాను. కానీ ఆ ఇంటి దగ్గర వేరే పోలీస్ ఫోర్స్ వర్క్ చేస్తుంది. ఇంకో 4 డేస్ ఆ ఇంటిని మా పరిధిలో తనిఖీ చేయడం కుదరదు సార్. మీరు అనుకున్నట్టు నీల్ మల్హోత్రాని నేను అరెస్ట్ చేయలేదు సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి. మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీరంటే నాకెంతో రెస్పెక్ట్ ఉంది. ఆ రోజు గొడవ అవ్వకుండా మీరే అంతా కంట్రోల్ చేశారు. ఇప్పుడు మీరే ఇలా వచ్చి గొడవ చేస్తే ఎలా సార్? ఒక పని చేయండి, 3 టౌన్ స్టేషన్లో మీరు కంప్లైంట్ ఇవ్వండి. మీకు అనుమానం ఉన్న ఇంటిని సెర్చ్ చేయాలని డిమాండ్ చేయండి. వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. నేను ఆ ఏరియాలో ఎలాంటి యాక్షన్ తీసుకోలేను సార్, ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. కమల్ మల్హోత్రా కన్ఫ్యూజన్ అవుతూ, నువ్వు చెప్పింది నిజమా? అక్కడ ఎవరైనా సరిగ్గా రెస్పాన్స్ అవ్వలేదు, నువ్వుండవు. నా నీళ్ళకేమైనా జరిగితే నీ స్టేషన్ ఉండదు. 2 రోజులుగా వాడు ఎలా ఉన్నాడో ఏమో అని అక్కడి నుండి హడావిడిగా 3 టౌన్ స్టేషన్కి చేరుకున్నాడు. మాలిని సదానందంకి ఏమీ అర్థం కాలేదు. ఇదేంటి, కమల్ మల్హోత్రా రావడమే అనన్య ఇంటిని వెతికిస్తాడనుకుంటే మరో స్టేషన్కి వెళ్తున్నాడు అని విసుక్కుంటూ అక్కడికి చేరుకొని అతన్ని, అతని మేనేజర్ని మాత్రమే లోపలికి వెళ్ళమని వాళ్ళు కారులో ఉన్నారు. కమల్ మల్హోత్రా లోపలికి వెళ్లి విషయం చెప్పాడు. My son Neel Malhotra miss అయ్యాడు, 2 డేస్ నుండి కనిపించడం లేదు అని ఆయాసంగా మాట్లాడుతూ ఉంటే అతడి మేనేజర్, సార్ ప్లీజ్ మీరు బీపీ తగ్గించుకోండి, ఎందుకు కంగారు పడుతున్నారు, ముందు టాబ్లెట్ వేసుకోండి అని ఇస్తుంటే కమల్ తోసిపడేసి, ఆఫీసర్, నీల్ మల్హోత్రాని ఆ విక్రాంత్ మాయం చేశాడు. నీల్ కనిపించకుండా పోయిన రోజు విక్రాంత్తో గొడవ పడ్డాడు.
ఇద్దరు కొట్టుకున్నారు. అందుకు ఆ కారణం ఆ అనన్య. ఆమె మూలంగానే ఇదంతా జరుగుతుంది. తక్షణం ఆ అనన్య మీద, ఆ విక్రాంత్ మీద కేసు పెట్టండి. మా అబ్బాయిని ఆ అనన్య ఇంట్లోనే కిడ్నాప్ చేసి ఉంచారు. వాడిని టార్చర్ చేస్తూ ఉంటారు. ప్లీజ్ వెంటనే అనన్య ఇంట్లో వెతకాలి. నాకు తెలుసు మా అబ్బాయి అక్కడే ఉన్నాడు. కావాలని ఆ ఇంటికి వారం రోజులు ప్రొటెక్ట్ ఎంక్వైరీ పర్మిషన్ తీసుకున్నాడు. సందేహమే లేదు, నీల్ మల్హోత్రా అక్కడే ఉన్నాడు అని ఆయాసపడుతూ ఉంటే ఇన్స్పెక్టర్ అంతా విని, మీ అబ్బాయి పేరు నీల్ మల్హోత్రా రైట్? ఓకే, ఎంత వయసు ఉంటుంది? ఒక 28-30 ఉంటాయా అని అడిగారు. కమల్ మల్హోత్రా అవును అన్నాడు. అతడి హైట్ ఎంత ఉంటుంది అని అడిగారు అక్కడి అధికారులు. అంతే, కమల్ విసుగ్గా 6 ఫీట్ ఉంటాడు అని చెప్పాడు. కలర్ అని అడిగారు. కమల్ ఎందుకు అన్నట్టు చూస్తూ వైట్ అన్నాడు. ఒక నిమిషం సార్ అని ఒక డ్రెస్ కొన్ని వస్తువులు తెచ్చి చూపిస్తూ, మీ అబ్బాయి మిస్ అయిన రోజు ఈ బట్టలే వేసుకున్నారా? ఈ చైన్ ఇంకా ఈ రింగ్ వారిదేనా అని అడిగారు. కమల్ చేతులు వణుకుతున్నాయి, గుండె దడ పడుతుంటే భయంగా చూస్తూ, అవును, ఇవి మా అబ్బాయి మెడలో గొలుసు, చేతి ఉంగరం, బట్ ఈ డ్రెస్ మిస్ అయిన రోజు వేసుకున్నాడా అన్నది తెలీదు. ఇవి మీకు ఎక్కడ దొరికాయి? ప్లీజ్ త్వరగా చెప్పండి అని అడిగాడు. వాళ్ళు నిట్టూరుస్తూ, సారీ సార్, మీకు ఇలాంటి వార్త చెప్పాల్సి వస్తుందని. 2 రోజుల క్రితం రైల్వే ట్రాక్ మీద సూసైడ్ చేసుకుని ఒక యువకుడు చనిపోయాడు. ఫేస్ అంతా డ్యామేజ్ అయింది, గుర్తుపట్టనట్టు అయిపోయింది. అతడు వేసుకున్న బట్టలు, ఈ నగలు మా వద్దున్నాయి. చనిపోయిన వ్యక్తి ఎవరో ఏమిటో తెలీదు. ఇప్పటి వరకు ఆ బాడీ కోసం ఎవరూ రాలేదు. బహుశా ఆ చనిపోయింది మీ అబ్బాయి అయి ఉండొచ్చు. ఈ థింగ్స్ అతడి హైట్, స్కిన్ టోన్ మ్యాచ్ అయింది అని కమల్ మల్హోత్రా మైండ్ బ్లాక్ అయిపోయే న్యూస్ చెప్పారు. అతడి బాడీ షివరింగ్ వస్తుంటే కోపంగా అరుస్తూ, ఏమంటున్నారు? మా అబ్బాయి చచ్చిపోవడం ఏంటి? నాన్సెన్స్. నో, లేదు, అదేం లేదు, వాడికి ఏమీ కాలేదు, నేను నమ్మను అంటూనే గుండె పట్టుకుని చాలా బాధపడిపోతూ కింద పడిపోయాడు. మేనేజర్ కంగారు పడిపోతూ, అయ్యో సార్ ఏమైంది అని వెంటనే బయట ఉన్న మాలినిని పిలిచాడు. వేరే దారి లేక ఆమె వచ్చింది. కమల్ హార్ట్అటాక్ వచ్చి పడిపోవడంతో వెంటనే అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అతడి పరిస్థితి ఏమిటని డాక్టర్స్ పరీక్షించి స్ట్రోక్ వచ్చింది, వెంటనే ట్రీట్మెంట్ చేయాలని ఐసీయూ లోపలికి తీసుకుపోయారు. మాలిని సదానందం కంగారుగా ఇలా జరిగిందేంటి అనుకుంటూ ఉన్నారు. అక్కడికి మాలిని భర్త మహేంద్రవర్మ వచ్చాడు. కమల్ మల్హోత్రా హార్ట్అటాక్తో హాస్పిటల్ బెడ్ ఎక్కాడని అంతా విచారిస్తూ ఉన్నారు. సదానందంకి కానిస్టేబుల్ విషయం చెప్పారు.
నీల్ మల్హోత్రా చనిపోయి ఉంటారని విని తట్టుకోలేకపోయారు. కమల్ మల్హోత్రా అందుకే ఇలా అయ్యింది. కానీ ఆ చనిపోయిన వ్యక్తి నీల్ మల్హోత్రా కాదు. అతడి ఫ్యామిలీ వచ్చి బాడీని గుర్తుపట్టారు. అతడి మెడలో ఉన్న చైన్, ఉంగరం నీల్ మల్హోత్రా వద్ద ఉన్నవిలా ఉండడంతో ఇలా జరిగిందని విషయం చెప్పారు. సదానందం హాస్పిటల్లో ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇదే హాస్పిటల్లో తులసి గారిని అడ్మిట్ చేశారు. నీల్ మూలంగా అనన్య తల్లి ప్రాణాలతో పోరాడింది. ఇప్పుడు విక్రాంత్ మూలంగా నీల్ తండ్రి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. లెక్క సరిపోయింది. నా అల్లుడు మామూలోడు కాదు. ఈ కమల్ మల్హోత్రా అనన్య ఇంటి మీద దాడి చేసే ప్రయత్నం చేయకుండా హాస్పిటల్ బెడ్ ఎక్కించి పడేశాడు. అంటే రానున్న 4 రోజులు వాడి ప్లాన్ ప్రకారమే జరుగుతుంది. ఎందుకన్నా మంచిది, నేను ఇక్కడి నుండి ఎస్కేప్ అవ్వాలి అని సదానందం తప్పుకున్నాడు. విక్రాంత్ అనుకున్నట్టే జరిగింది. కమల్ తెలివి తక్కువగా ఆలోచించి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. వాడు నేరుగా నా దగ్గరకు వచ్చి గొడవ చేస్తుంటే ఉపయోగం ఉండేది, కానీ ఇప్పుడు హాస్పిటల్ బెడ్ ఎక్కాడు. కొడుకు గదిలో బందీ అయ్యాడు. లెక్క సరిపోయింది అని నవ్వుకుంటూ సదానందంకి ఫోన్ చేసి ఎక్కడున్నావు మామా అని అడిగాడు. సదానందం తడబడుతూ, అల్లుడు నేను ఫ్యాక్టరీ దగ్గరే ఉన్నా అన్నాడు. అంతే, విక్రాంత్ ఇరిటేట్ అవుతూ, నా దగ్గర అబద్ధాలు చెప్పావనుకో ఏం చేస్తానో తెలుసుగా, అయిపోతావు. సరే నేను ఫ్యాక్టరీకి వస్తున్నా, వచ్చి నన్ను కలు, మాట్లాడాలి, చాలా అర్జెంట్ అని ఫోన్ కట్ చేశాడు. సదానందం విషయం ఏమై ఉంటుంది అని కంగారుగా ఫ్యాక్టరీ చేరుకున్నాడు. అతన్ని కోపంగా చూస్తూ ఉన్నాడు విక్రాంత్. ఎఫ్ఎం అనన్య మేడం ఇంటికి రావడం, అలాగే విక్రాంత్ సార్ ఆమెను ఇంటి వద్ద డ్రాప్ చేసి వెళ్లడం చూశాడు. అతడికి హమ్మయ్య అనిపించింది. కానీ ఏదో జరిగింది. అనన్య మేడం బాధపడ్డారని ఆలోచిస్తూ ఉన్నాడు. అంతలో గాయత్రి ఇంటి ల్యాండ్ లైన్ కి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ కమలిని గారు లిఫ్ట్ చేశారు. గాయత్రి కాస్త కంగారుగా, అత్తయ్య నేను గాయత్రిని చేస్తున్నా అని చెప్పింది. కమలిని గారు దిగాలుగా, గాయత్రి ఎలా ఉన్నావు? కొత్తింటికి వెళ్ళాక మీ అమ్మా నాన్న అక్క ముగ్గురు నన్ను గుర్తు చేసుకోలేదు, కనీసం నువ్వన్నా గుర్తు చేసుకున్నావు. మీ అత్త మీద కోపం వచ్చిందా అని అడిగింది. ఆవిడలా అడుగుతుంటే గాయత్రి ఫీల్ అవుతూ, అదేమి లేదత్తయ్యా, నేను నీ మీద కోపం ఎప్పుడూ తెచ్చుకోనత్తయ్యా, మీతో ఒక మాట చెప్పాలి అని అనన్య విషయంలో భువన ప్రవర్తన అంతా చెప్పింది.
అనన్య అక్క చాలా బాధపడుతూ ఉంటుంది అనుకుంటూ, నేను ఫోన్ చేశాను కానీ లిఫ్ట్ చేయలేదు, అందుకే ఈ ఫోన్కి చేస్తున్నా, కాస్త తనని చూసుకోండి అత్తయ్య, నేను రేపు ఇంటికి వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది గాయత్రి. ఆవిడ జరిగిన విషయం తెలుసుకొని చాలా బాధపడ్డారు. భువన కోపం అర్థం లేనిది, అనన్య అమాయకురాలు, చిన్న చిన్న విషయాలకి అప్సెట్ అవుతుంది. భువన్ అన్ని మాటలు అంటుంటే వింటూ ఏడుస్తూ ఉంటుందా? తిరిగి సమాధానం ఇవ్వకుండా ఏడుస్తూ ఉంటే ఎలా? ఇలా ఏడుస్తూ ఉంటే మాటలు అనే వాళ్ళకి కరువు ఉండదు, పిచ్చి పిల్ల అని అనన్య గదివైపు వెళ్లే ప్రయత్నం చేసింది. ఎఫ్ఎం ఎదురుపడ్డాడు. కమలిని గారు అడిగారు, అనన్య బాగా ఏడ్చిందా అని. అతడు ఫీల్ అవుతూ, అవునమ్మా, నాకు చాలా బాధగా అనిపించింది. సార్ గుడిలో కూర్చొని ఉన్న అనన్య మేడంని ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ ఎక్కడికో వెళ్లారని చెప్పాడు. ఆవిడ ఎఫ్ఎం ముందే భువనని తిడుతూ, అనన్యని ఆమె మాటలు అనడం పిచ్చితనమే అని చెప్పింది. ఎఫ్ఎంకి విషయం అర్థమైంది. ఇదంతా భువన వల్లే జరిగింది అనుకుని ఆమె ఎదురు పడితే గట్టిగా తిట్టేయాలనిపించింది. ఎఫ్ఎం పక్కకు వచ్చేశాడు. ఆవిడ అనన్య కోసం గదివైపు వెళ్ళింది. ఎఫ్ఎం ఒక చోట కూర్చొని బాధపడుతున్నాడు. అంత అందం ఉంది, ఎందుకు? అందుకు తగ్గ సంస్కారం లేదు. నీకు నీ మనసు కోరుకునేవాడు నిన్ను కోరుకోవాలి కదా భువన. కానీ నేను మీ స్థాయికి తగిన వాణ్ణి కాకపోయినా నా మనసు నిన్ను చూడగానే నిన్ను కోరుకుంది. ఎంతో నచ్చావు. అలానే నేను నిన్ను ఇబ్బంది పెట్టానా? లేదుగా, నా మనసులోనే దాచుకున్నాను. నువ్వెందుకు నాలా ఉండలేకపోయావు? ఎదుటివారి అదృష్టం చూసి అసూయ పడితే అందుకు తగ్గ మూల్యం చెల్లించాల్సి వస్తుంది అని ఎప్పటికీ తెలుసుకుంటావని విచారిస్తూ కూర్చున్నాడు. హాస్పిటల్లో డాక్టర్స్ అంతా విక్రాంత్ ఆజ్ఞ పాటిస్తున్నారు. అందుకే బీపీ ఎక్కువై హాస్పిటల్కి వచ్చి పడ్డ కమల్ మల్హోత్రాకి హార్ట్అటాక్ వచ్చిందని చెప్పారు. ఛాతిలో చిన్న నొప్పి ఉన్నప్పటికీ అతడి ప్రాణాలకు ప్రమాదం లేదు. కానీ బయట ఉన్న వాళ్ళకి అతడి కండిషన్ క్రిటికల్గా ఉందని 2-3 రోజుల వరకు ఎటువంటి ఒత్తిడి లేకుండా చూసుకోవాలి. మేం చేయాల్సింది చేశాము. అతడికి మెలకువ రావడానికి సమయం పడుతుంది. అంతేకాకుండా టెన్షన్ అస్సలు పెట్టకూడదు. మెలకువ వచ్చిన మా అబ్జర్వేషన్లో ఉండాలి, లేదా ఆయన ప్రాణానికే ప్రమాదమని క్లియర్గా చెప్పి ఈ రోజుకి ఐసీయూలోకి ఉంచాలి, రేపు పొజిషన్ చూసి రూమ్కి షిఫ్ట్ చేస్తామంటూ వెళ్ళిపోయారు.
మాలినికి ఏం చేయాలో అర్థం కాలేదు. కమల్ మల్హోత్రా మేనేజర్ చాలా టెన్షన్ అవుతూ, ఇదేం వింత, పెద్ద సార్ హాస్పిటల్లో ఉన్నారు, చిన్న సార్ ఏమయ్యారో తెలీదు, దీని అంతటికీ ఆ విక్రాంత్ కారణమని సార్కి మెలకువ వచ్చే వరకు ఏమీ చేయలేమన్నాడు. మాలిని ఇంకా అక్కడ ఉండడం తనకి మంచిది కాదని తల తిరుగుతుందన్నట్టు నటించి అక్కడి నుండి ఇంటికి వచ్చేసి సదానందం ఎందుకు వెళ్ళిపోయాడో అడగాలని అతడికి ట్రై చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. కాసేపటి క్రితం అతడికి విక్రాంత్ ఫోన్ చేసి ఫ్యాక్టరీకి రమ్మని పిలిచాడు. సదానందం ఎంతో వినయంగా వెళ్ళి అల్లుడు ముందు నిల్చున్నాడు. విక్రాంత్ అతడి వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చి, ఎక్కడి నుండి వస్తున్నావు మావా అని అడిగాడు. సదానందం నీళ్లు నములుతూ, అది మరి అల్లుడు, అసలేమైందంటే అని సాగదీశాడు. విక్రాంత్ సీరియస్గా చూస్తూ, నేను చెప్పనా, హాస్పిటల్ నుండి అవునా? ఆ మాట విన్న సదానందం షాక్ అయ్యి అల్లుడు అన్నాడు. విక్రాంత్ ఇంకా సీరియస్ అవుతూ, కమల్ మల్హోత్రా హార్ట్అటాక్ వచ్చి హాస్పిటల్లో చేరాడు పాపం. మాలినీదేవి తమరి సహాయం తీసుకుని అతన్ని హాస్పిటల్కి చేర్చింది. నాకు తెలియదనుకున్నావా? ఆ రోజు నీల్ అనన్య మీద అటాక్ చేసే ప్రయత్నం చేస్తుంటే నేను అక్కడికి చేరుకున్నాను. అంతలో ఎవరో లేడీ వాణ్ణి అక్కడి నుండి తప్పించింది. ఆమె ఎవరో ఏమిటో ఎప్పుడు తెలియదు, కానీ ఈరోజు క్లియర్ అయింది. మామా, ఆ లేడీ ఎవరో కాదు, కాపురాలు కూర్చి కన్న బిడ్డలకు తండ్రిని దూరం చేసిన రాక్షసి అని. దానికి ఆ కమల్ మల్హోత్రా వాడి కొడుకు ఎలా తెలుసు? అసలేం జరిగింది? నేను ఎలాగో తెలుసుకుంటాను, కానీ నువ్వు వాళ్లతో ఎందుకున్నావు అని సూటిగా అడిగాడు. సదానందంకి నోట మాట రాలేదు. విక్రాంత్ ఒక ఫైల్ అతడి ముందుకు విసిరి, ఇదేమిటో చూడు అన్నాడు. అతడు భయంగా దాన్ని తెరిచి ఇంకా షాక్ అయ్యాడు. విక్రాంత్ సూటిగా చూస్తూ, ఏంటి అవేంటో అర్థం కాలేదా? గడిచిన 2 ఏళ్లలో నువ్వు అక్రమంగా సంపాదించిన ఆస్తులు, నా డబ్బు నాకు తెలియకుండా అధికారం నీ చేతుల్లోకి తీసుకొని విచ్చలవిడిగా నువ్వు ఖర్చు చేసి కొన్న ఆస్తులు, ఇవన్నీ నా డబ్బుతో కొన్నవి. నేను కోమాలో ఉన్నాను, ఇంకా మేలుకోను అనే నమ్మకంతో అంతా నీదే అనుకుని కొన్నావు, అవునా? నేను కోమాలో నుండే పోతాను అనుకున్నావు, కానీ ఊహించని విధంగా నేను బ్రతికొచ్చాను. ఇవన్నీ బయటపడతాయని నీకు భయం పట్టుకుంది. అందుకే ఆ రాక్షసి సహాయం తీసుకుని నన్నేదో చెయ్యాలి అనుకున్నావు, అంతేనా? ఆ మాటలు విన్న సదానందం మాట పడిపోయింది. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మౌనంగా నిల్చొని తప్పు చేశాను అన్నట్టు చూశాడు.
విక్రాంత్ అతన్ని కోపంగా చూస్తూ, మాట్లాడు, నా కోపం వస్తుంది అని రివాల్వర్ తీసి అతడి తలకి గురిపెట్టాడు. అంతే, అప్పుడు వచ్చింది సౌండ్. అల్లుడు అల్లుడు, మావయ్యని నన్ను చంపితే నీకేమొస్తుంది? మీ అత్త తాళి కోసమైనా నన్ను క్షమించు. ఆడపిల్లల తండ్రిని, నువ్వు చూస్తే కోమాలో ఉన్నావు. వాళ్ళకి పెళ్లిళ్ళు చెయ్యాలి. 4 రూపాయలు వెనకేస్తే గాని పెళ్లిళ్ళు కావని కక్కుర్తి పడ్డాను. సడన్గా నువ్వు లేచి వచ్చావు, నాకు భయం వేసింది. నీ కోపం సంగతి నాకు తెలుసు. నేను ఇంకా అంత సంపాదించను అని తెలిస్తే నన్ను చీకొట్టి పొమ్మంటావు అని నా పెద్ద కూతుర్ని పెళ్లి చేసుకోవు, మేము రోడ్డున పడతామని బుద్ధి గడ్డి తిని మాలిని సలహా అడిగాను. అది నా వీక్నెస్ తెలుసుకొని అది చెప్పింది. అలా చేయాలని లేదు అంటే నా సీక్రెట్ బయట పెడతానని, ఆమె మాట వింటే నాకు డబ్బు ఇస్తానని చెప్పి నన్ను కంట్రోల్ చేసింది. అందుకే ఇష్టం లేకున్నా మాలినికి హెల్ప్ చేస్తూ వచ్చాను. నన్ను క్షమించు అల్లుడు అని కన్నీళ్లు పెట్టుకుంటూ వేడుకున్నాడు. విక్రాంత్ కోపంగా చూస్తూ, ఛీ, కేవలం డబ్బు ఆస్తి కోసం అమ్మకి ద్రోహం చేసిన మనిషి సహాయం తీసుకుంటావా? నీ కోమాలో ఉండిపోతే అలాగే పోతే మాత్రం ఏమైంది? నీ పిల్లలకి మా అమ్మ అన్యాయం చేస్తుందా? వాళ్ళ భవిష్యత్తుకు తగ్గ ఆలోచన చేస్తుంది కదా. ఈ ఆస్తి అంతస్తు మీకే ఇచ్చి ఉండేది కదా, మరెందుకు ఈ దొంగదారి? ఒక తప్పు కప్పిపుచ్చేందుకు ఇంకొన్ని తప్పులు చేసి నీ పరిస్థితి ఇక్కడి వరకు తెచ్చుకున్నావు. ఛీ, ఇదంతా అమ్మకు తెలిస్తే ఎంత బాధపడుతుంది అని అడిగాడు. సదానందం తలదించుకొని, నన్ను క్షమించు అల్లుడు, బుద్ధి గట్టి తింది అంటూ ఉంటే విక్రాంత్ నిట్టూరుస్తూ అతడి వైపు సూటిగా చూస్తూ, సరే అయ్యిందేదో అయ్యింది. ఇక నుండి ఈ ఫైల్ నీదే. నువ్వు నాకు తెలియకుండా తీసుకున్న ప్రాపర్టీస్తో పాటు నా ఆస్తిలో 10% షేర్ని నీ పిల్లల పేరు మీద రాస్తున్నా. నీకు అత్తయ్యకి లైఫ్లో ఎలాంటి కష్టం రాకుండా నేను చూస్తాను. నీ పిల్లల పెళ్లిళ్ళు నేను చేస్తాను. కానీ అందుకు నువ్వు నేను చెప్పినట్టు నడుచుకోవాలి. లేదా తేడా వచ్చిందో ఈ ఆస్తి అంతస్తు పిల్లల పెళ్లిళ్ళు అన్నీ ఉంటాయి, కానీ నువ్వుండవు. నా చేతిలో కంస సంహారం జరుగుతుంది అని క్లియర్గా చెప్పాడు. అంతే, సదానందం మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏమిటి, నన్ను క్షమించడంతో పాటు ఆస్తి షేరిస్తావా అల్లుడు అని కన్నీళ్లు పెట్టుకుంటూ, బాబు నన్ను క్షమించు, నాకు బుద్ధి లేదు. ఇంత చేసినా నన్ను క్షమించావు. ఈ రోజు నుండి నిజాయితీగా ఉంటాను. ఇవి చేతులు కావు కాళ్ళనుకో అని విక్రాంత్ చేతులు పట్టుకొని, చెప్పల్లుడు, ఏం కావాలి, ఏం చేయాలి అని అడిగాడు. విక్రాంత్ మామ పూర్తిగా మారాడంటే నమ్మకం లేదు, కానీ ఒక్క అవకాశం ఇవ్వాలిగా అనుకొని, సరే నేను చెప్పింది విను అని కొన్ని విషయాలు చెప్పాడు.
నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి, తేడా వచ్చిందో పంజాగుట్ట శ్మశానంలో 6 అడుగులు ఫిక్స్ అవుతాయి అని తేల్చి చెప్పాడు. విక్రాంత్ చెప్పింది విన్న సదానందంకి సౌండ్ లేదు. ఓ నో, ఇప్పుడేం చేయాలి అని ఆలోచిస్తూ, అలాగే అల్లుడు, నువ్వు చెప్పింది చెప్పినట్టు చేస్తాను, తేడా వస్తే నా శవం చూద్దువు అని విక్రాంత్ ఇచ్చిన ఫైల్ చేత పుచ్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విక్రాంత్ మాలిని తనని బాధ పెట్టాలని నీళ్ళతో చేతులు కలిపింది అన్నది అతడికి అర్థమైంది. కానీ ఇప్పుడు ఆమెను ఏమనాలి అనుకోలేదు. అందరికీ స్పాట్ సిద్ధం చేస్తాను అనుకున్నాడు. ఇంకో 3 డేస్ ఆగాలి అంతే అనుకున్నాడు. అంతలో అతడికి అనన్య మదిలో గుర్తొచ్చింది. అతడి ఆవేశం కోపం పక్కన పెడుతూ సదానంద్ చెప్పింది చెప్పినట్టుగా చేస్తాడు. డబ్బు కోసం తిన్నింటి వాసాలు లెక్కెట్టే మనిషి ఆ డబ్బు కోసం ఏమైనా చేస్తాడు. ఇప్పుడు నేను చెప్పింది చేయడం తప్ప వాడికి వేరే ఆప్షన్ లేదనుకొని, ఎందుకైనా మంచిది, నా జాగ్రత్తలో నేనుంటానని బాలుని పిలిచి, నీ కాబోయే మావగారు ఏం చేస్తున్నారని తెలుసుకో, ఈ 3 రోజులు నీ డ్యూటీ మిస్టర్ సదానందాన్ని అబ్జర్వ్ చేయడం అని చెప్పి పంపించి, అతడు వాచ్ చూసుకుని ఎవరికో ఫోన్ చేసి మార్నింగ్ టోన్గా చెప్పి, చెప్పినవన్నీ ఇంట్లో ఉండాలి, అర్థమైందా, లేట్ చేయకూడదు అని ఆర్డర్స్ వేసి ఇంటికి చేరుకున్నాడు. అక్కడ చూస్తే తులసి గారు, కమలిని గారు కోపంగా విక్రాంత్ వైపు చూస్తున్నారు. బోనస్గా ఎఫ్ఎం కూడా కోపంగా చూస్తూ ఉంటే అతడికి ఏమైందో అర్థం కాలేదు. ఎందుకు అందరూ అంత సీరియస్గా చూస్తున్నారు, ఏమైంది, ఇంతకీ పొగరెక్కడా అని కళ్ళతోనే చెక్ చేస్తుంటే వాళ్ళు అతడి మీద అటాక్ చేసేలా ఒకేసారి అడిగారు, ఎందుకు ఇలా చేశారు అని. అసలు మీకు తెలివి లేదా, చిన్నపిల్లలు అనుకున్నారా, భయం చెప్పాల్సిన మీరే కదా, లేకుండా భయం ఇలా చేస్తారా అని క్లాస్ ఇస్తుంటే విక్రాంత్ అర్థం కానట్టు చూస్తూ, అమ్మ అరవకండి, తలనొప్పి వస్తుంది, ఏం జరిగింది, ఎందుకు అరుస్తున్నారని సూటిగా అడిగాడు. ఇంతకీ వాళ్ళు ఎందుకు అరిచారు ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.